శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానంలో సంకటహర చతుర్థిని పురస్కరించుకుని అంజి అంజి వినాయక స్వామి వద్ద గణపతి హోమ పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో సంకటహర చతుర్దశి నాడు గణపతి హోమం నిర్వహించారు. ప్రతి సంకట చతుర్దశి నాడు అంజి అంజి వినాయక స్వామి వద్ద అనేక మంది భక్తులు తాము విడివిడిగా నిర్వహించుకోలేని గణపతి హోమాన్ని ఆర్జిత సేవగా నిర్వహించుకుంటూ తమ కుటుంబాలకు గణపతి అనుగ్రహం కలుగుతుందని సంకట చతుర్దశిని పురస్కరించుకుని ఆలయంలోని అంజి అంజి గణపతి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు నిర్వహించి గణపతి హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం అంజి అంజి వినాయక స్వామి అభిషేకాన్ని నిర్వహించి స్వామివారికి విశిష్ట అలంకారాలు చేశారు. ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ గణపతి హోమ పూజాది కార్యక్రమాల్లో శ్రీకాళహస్తీశ్వర స్వామి ఈవో బాపిరెడ్డి, దేవస్థానం ప్రధాన అర్చకులు Karunakar Gurukul, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, దేవస్థానం అర్చకులు శ్రీనివాసులు గురుకుల్, వేద పండితులు హేమంత్ శర్మ, ఆలయ అర్చకులు గోవింద శర్మ, భక్తులు తదితరులు పాల్గొన్నారు.